దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు గత నెల అంతా ఆయన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి మరి రెండవ నెల ఫిబ్రవరి మాసంలోనికి మనల్ని మొదటి తేదీలోనికి మనల్ని ప్రవేశపెట్టిన దేవాతి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ మరి Heavenly Light Ministries ద్వారా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ పాట పాడుకుంటూ దేవుని మహిమ పరుద్దామండి. హల్లెలూయా. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ఈ భువిలో రాజు నీవే, నా హృదిలో శాంతివి నీవే. ఈ భువిలో రాజువు నీవే, నా హృదిలో శాంతియు నీవే. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదా. కుమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేసేదన్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను నడుపుము, అనుక్షణము నన్ను నడుపుము. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి 2026 సంవత్సరము మరి మొదటి మాసము సంపూర్తి చేయబడి మరి రెండవ నూతన మాసము ఫిబ్రవరి మొదటి దినమున ఈ ఉదయకాలం ఈ విధంగా ప్రభుని స్తుతించటానికి, ప్రభుని ఆరాధించటానికి దేవుడు ఎంతగానో ధన్యత ఇచ్చాడు. మరి ఈ మాసానికి దేవుడు ఏ వాగ్దానంతో మాట్లాడుతున్నాడు, ఏ మాటలతో దేవుడు మనల్ని దర్శిస్తున్నాడు, ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తున్నాడో మనం గమనిద్దాం. మరి Heavenly Light Ministries తరపున పాస్టర్ Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ముందుగా వాక్యము చదువుకొని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. హల్లెలూయా. నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఈ వాగ్దానము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ మాసము. ఈ మొదటి దినము దేవుడు ఏమంటున్నాడంటే చూడు అంటున్నాడు. ఏమంటున్నాడు? చూడమంటున్నాడు. ఏం చూడమంటున్నాడు? ఆయన అరచేతులను చూడమంటున్నాడు. హల్లెలూయా. ఆయన అరచేతుల్లో ఏముంది? ఆయన అరచేతుల్లో నువ్వు చెక్కబడి ఉన్నావు. ఆయన అరచేతుల్లో నువ్వు నిర్మించబడి ఉన్నావు. ఆయన అరచేతుల్లో నీవు సృష్టించబడి ఉన్నావు. ఆయన అరచేతుల్లో నీవు తయారు చేయబడి ఉన్నావు. ఆయన అరచేతుల్లో మనమందరము ఏం చేయబడ్డాము? ఆయన పోలికలో, ఆయన స్వారూప్యంలో మనమందరము తయారు చేయబడి ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా. చూడుము. ఎంతమంది చూస్తున్నాము ఈ ఉదయకాలం? ఆయన అరచేతులలో మనల్ని చెక్కుకుంటుంటే, ఆయన అరచేతుల్లో మనల్ని నిర్మిస్తుంటే, తయారు చేస్తుంటే, ఆయన మనందరినీ మలుచుచు, ఆయన మనందరినీ తీర్చిదిద్దుతూ, ఆయన మనందరినీ సరిచేయుచు బాగు చేస్తూ ఉంటే ఎంతమంది ఆయన అరచేతులను చూస్తూ ఉన్నారు? మన చేతులు చూసుకుంటే మనకి ఏమనిపించింది? అబ్బా, ఎంత అందంగా ఉన్నాయి నా చేతులు, ఎంత సుందరంగా ఉన్నాయి నా చేతులు, ఎంత దృఢంగా ఉన్నాయి నా చేతులు, ఎంత శక్తిగా ఉన్నాయి నా చేతులు అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అనుకుంటారు, అబ్బా నా చేతుల్లో శక్తి లేదండి, నా చేతులు చాలా బలహీనంగా ఉన్నాయండి, నేనేది దాన్ని పట్టుకోలేకపోతున్నానండి అని కొంతమంది అంటారు. కానీ ప్రభు ఏమంటాడంటే, నా అరచేతిలో మీరందరూ చెక్కబడుతూ ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడుము అంటున్నాడు. ఆయన అరచేతినే చూడటానికి ప్రయత్నం చేయి. యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన కుడి చేయి ఎడం చేయి ఏం చేయబడింది? మేకులతో దించబడి ఆ మేకులు ఆ చేతులను ఏం చేసాయి చెప్పండి? చీల్చివేశాయి. ఆ యేసుక్రీస్తు చేతులు ఇలా చాచినప్పుడు ఆ రోమా సైనికులు ఆ చేతుల్లో మేకులు దించుతున్నప్పుడు ఆయన దించబడిన ఆ గాయాలైన చేతులు మనం ఎప్పుడైనా చూచామా? అందుకే అంటాడు తోమాతో, నీ వేలు నా గాయాల్లో పెట్టి చూడు, నా అరచేతుల్లో పెట్టబడిన గాయాలు చూడు అంటాడు, నా పక్కలో నీ చేయి పెట్టి చూడు అంటాడు. ఈ ఉదయకాలం మనతోనే మాట్లాడుతున్నాడు ప్రభు. చూడమంటున్నాడు. ఆయన గాయపడిన శరీరాన్ని చూడమంటున్నాడు. ఆయన గాయపడిన ఆయన తలను చూడమంటున్నాడు. ఆయన గాయపడిన ఆయన వీపును చూడమంటున్నాడు. ఆయన గాయపడిన పాదాలు చూడమంటున్నాడు.
నా అరచేతులు చిన్న భిన్నమైపోయినాయి చూడు అంటున్నాడు. అక్కడే నేను చెక్కుకొని ఉన్నాను, అక్కడే నేను నిన్ను తయారు చేసి ఉన్నాను. ఒక వస్తువుని తయారు చేయాలి అంటే చెక్క మీద కానీ, రాయి మీద కానీ, లేకపోతే ఏదన్నా నేల మీద కానీ చేయాలి అంటే ఏం చేయబడాలి? అది చెక్కబడాలి, కొట్టబడాలి. అది ఎప్పుడైతే కొట్టబడుతుందో ఒక రూపం వస్తుంది, ఒక ఏమంటారు స్వారూప్యం దానికి దయచేయబడుతుంది. ఆయన మనలందరినీ చెక్కి ఉన్నాడంట ఆయన అరచేతుల్లో. చూడండి ఎంత గొప్ప మాటలు మాట్లాడుతున్నాడో. ఆ దేవుడిని మనం ఎలా చూస్తున్నాం? ఈ మాటలు మనం చదవాలండి. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 14వ వచనంలో, చూడుము ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవాయే. ఎవరివంటే అన్ని? ఆకాశము కానీ, మహాకాశము కానీ, భూమి కానీ, లేకపోతే భూమి అందంతట కానీ అన్నీ ఆయనవే అంట. కానీ ఆయనకు వాటి మీద ఉన్న ప్రేమ కన్నా నీ మీద ప్రేమ ఎక్కువ. హల్లెలూయా. చూడండి, వాటిని చెక్కలేదు, వాటిని దేవుడు ఏమాత్రము చేతులతో తన చేతుల్లో వాటిని నిర్మించుకోలేదు. ఎవరిని నిర్మించుకున్నాడు అనే చేతుల్లో? యిర్మీయా గ్రంథంలో అంటాడు, తల్లి గర్భమందే నీవు రూపింపబడుటము నా కనులు చూచెను. నా కనులు ఎక్కడ చూచాయి? నువ్వు తల్లి గర్భమందు రూపించబడుతున్నప్పుడే నేను చూశాను అంటున్నాయి. అది రూపించింది కూడా ఆయననే. కీర్తనకారుడు 139వ అధ్యాయం ఏమంటాడు? నువ్వు తల్లి గర్భమందు నన్ను తయారు చేసిన విధమును గురించి నేను ఆలోచించినప్పుడు నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచుంది అన్నాడు. హల్లెలూయా. అంటే ఎంత జాగ్రత్తగా, ఎంతో ఏమంటారు నైపుణ్యతతో, ఎంతో శ్రద్ధతో దేవుడు మనందరినీ తయారు చేశాడు. చూడు ఆయన ఎలాగ తయారు చేశాడో నిన్ను, ఎలాగ నిన్ను నిర్మించాడో, ఎలాగ నిన్ను రూపించాడో, ఎలాగ నిన్ను మలిచి ఉన్నాడో ఒకసారి ఆలోచించు. ఎంత శ్రద్ధ పెట్టాడు నిన్ను తయారు చేయటానికి ఆయన. మనం అందరం అనుకుంటాము, ఏముందిలే ఈ శరీరం, ఏముందిలే, వాళ్ళు చూడు ఇంకా అందంగా ఉన్నారు, వాళ్ళు చూడు ఇంకెంత సౌందర్యంగా ఉన్నారు, వాళ్ళు చూడు ఇంకెంత ఆకర్షణంగా ఉన్నారు అనుకుంటాం. కాదు, వారైనా మనమైనా ఆయన స్వారూప్యంలోనే ఉన్నాము. మనం మనం కించపరచుకోవటానికి కూడా మనకు రైట్స్ లేవు. ఈ బాడీ లావు ఉన్నాను కదా నేను, మీరు సన్నగా ఉన్నారు కదా, మీరు పొట్టిగా ఉన్నారు కదా, లేదా నేను నల్లగా ఉన్నాను కదా అని ఇలా మనం ఏం చేయొద్దు, మనకు మనము బాధ పెట్టుకోకూడదు. ఎందుకు? ఆయన స్వారూప్యంలో, ఆయన పోలికలో మనల్ని చెక్కి ఉన్నాడు ఆయన.
హల్లెలూయా. మరొక మాట చదువుతా వినండి. ఈ విధంగా అంటున్నాడు, దేవుడు ఆకాశమంత మహోన్నతుడును కాడా, నక్షత్రములు ఔన్నత్యము చూడుము, అవి ఎంత పైగానున్నవి, వాటికన్నా పైన ఉన్నవాడు ఆయన. హల్లెలూయా. చూడండి, ఆకాశము, దేవుడు ఆకాశమంతా మహోన్నతుడంట, ఔన్నత్యం కలిగిన వాడంట. నక్షత్రములు ఎంత ఉన్నతంగా ఉన్నాయో చూడండి, ఎంత పైగా ఉన్నాయో చూడండి, వాటికన్నా పైన ఉన్నవాడు మన దేవుడు. హల్లెలూయా. ఆ దేవుడు నిన్ను నన్ను చెక్కుకొని ఉన్నాడు ఈ ఉదయకాలము ఆయన అరచేతుల్లో. ఇదే 49వ అధ్యాయం 15వ వచనం మనం చదివితే ఇంకొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. స్త్రీ తన గర్భమందు పుట్టిన తన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదు కానీ, వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతిలో నేను చెక్కుకొని ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. మర్చిపోని దేవుడు, మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ఈ ఉదయకాలము ఈ మాసము నీతో నాతో ఈ వాగ్దానంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చూపించిన ప్రేమను చూడండి, ఆయన కనికరాన్ని చూడండి, ఆయన ఏమంటారు వాత్సల్యత చూడండి, ఆయన చూపించిన ఆయన క్షమాపణ చూడండి, ఆయన మన పట్ల కలిగి ఉన్న ఆ గొప్ప సహనాన్ని చూడండి. నువ్వు రావట్లేదు ఆయన దగ్గరికి, అయినా కానీ ఎదురు చూస్తున్నాడు, నువ్వు ఎప్పుడు వస్తావా అని. నువ్వు ఆయన తట్టు తిరగట్లేదు, అయినా కానీ నీ తట్టే చూస్తున్నాడు ఆయన, నువ్వు ఎప్పుడు వస్తావా అని నీ వైపే చూస్తున్నాడు, నా వైపే చూస్తున్నాడు. చూడండి, ఆయన మనల్ని చూడమంటున్నాడు. మనం ఏం చూస్తున్నాం ఈ లోకంలో? దేని చూస్తున్నాం ఈ లోకంలో? ఆయన ఆకాశం కంటే ఎత్తైన వాడు, నక్షత్రములు, సూర్యచంద్రములు ఇవన్నీ ఆయన కిందనే ఉన్నవి. ఆయన వాటిని చూడట్లేదు. ఆయన ఏంటి చూస్తున్నాడంటే తన అరచేతుల్లో చెక్కుకున్నాడు కదా, వాళ్ళను చూస్తున్నాడు. నిన్ను నన్ను చూస్తున్నాడండి. ఈ ఉదయకాలం నీ వైపే చూస్తున్నాడు, నిన్ను కూడా చూడమంటున్నాడు ఆయనని. రక్త సిద్ధమైపోయిన ఆయన శరీరాన్ని చూడు, చివరి బొట్టు వరకు కార్చిన ఆ మనిషిని చూడు, ఆ దేవుణ్ణి చూడు. నువ్వు ఈ ఉదయకాలం సిలువ మీద వేలాడుతూ దప్పికొని ఎంతగానో కృషించిపోయి కృంగిపోయి నీరసమైపోయి ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు వైపు చూడు. ఆయన త్యాగాన్ని చూడు, ఆయన ఎంత త్యాగమూర్తియో చూడు. ఈ ఉదయకాలము ఏం చూస్తున్నాం మనం?
దేవుడు నాకు అది ఇవ్వలేదండి, అది కనపడుతుంది మనకి, అది చూస్తున్నాం. దేవుడు నాకు ఇది చేయలేదండి, అది చూస్తున్నాం. దేవుడు నాకు అది ఇవ్వలేదండి, అది చూస్తున్నాం. అది కాదండి చూడాల్సింది, క్రీస్తు ప్రేమను చూడు, క్రీస్తు కనికరాన్ని చూడు. ఈ ఉదయకాలం నా అరచేతులలోనే నేను మిమ్మల్ని చెక్కి ఉన్నాను. ఎక్కడో చెక్కలేదు, రాయి మీదనో నేల మీదనో లేకపోతే ఏమంటారు పర్వతముల మీద చెక్కలేదు. ఆయన అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడు. అంతకన్నా గొప్ప ప్రేమామయుడు, కరుణామయుడు, కృపా సత్యవాత్సల్యం కలిగిన వాడు, క్షమించుటకు సిద్ధగలిసిన మనసు కలిగిన వాడు ఎవరునూ లేరండి ఈ లోకంలో. ఎన్నిసార్లు మనం బాధ పెట్టినా, ఎన్నిసార్లు గాయపరిచినా, ఎన్నిసార్లు దుఃఖ పెట్టినా తిరిగి మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. తోమాను క్షమించిన రీతిగా నిన్ను నన్ను కూడా క్షమిస్తుంటాడు. చూడు నా వేళ్ళ వేలు పెట్టి చూడు తోమా అన్నప్పుడు తోమా ఎంత ఏడుచుంటాడు కదా, తోమా ఎంతగా కన్నీరు కార్చుంటాడు కదా. ఈ ఉదయకాలం మనం కూడా ఆయన సన్నిధిలో కన్నీరు కార్తాం. ఆయన త్యాగాన్ని మనము నిర్లక్ష్యంతో చూసాము, ఆయన ప్రేమను మనము తోసిపుచ్చాము. దేవుడు మనల్ని క్షమించును గాక. యెషయా గ్రంథం 60 అధ్యాయం 2వ వచనంలో అంటున్నాడు ఈ విధంగా, చూడుము భూమి చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించి ఉన్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. లోకమంతా చీకటి కమ్ముతుంటే ఆయన నీ మీద ఉదయిస్తున్నాడు ఈ ఉదయకాలం. లోకమంతా కటిక చీట ఆవరించి ఉంటే ఆయన మహిమ నీ మీద కనబడుతుంది ఉదయకాలం. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాక్యం వింటున్న నీవు నేను ఆయన వైపు చూద్దాం. కోట్లాను కోట్ల మధ్య దూతల మధ్యలో సెరాపుల మీద కెరూబుల మీద ఆసీనుడైన వైపు యేసు క్రీస్తు వైపు చూద్దాం. 24 పెద్దలు ఆయన వారి సింహాసనం నుంచి లేచి వారి తల మీద ఉన్న తల మీద ఉన్న వారి కిరీటాలు తీసివేసి ఆయన పాదముల ముందు పడివేసి సాష్టాంగ నమస్కారం చేసి స్తుతి మహిమ ఘనత ప్రభావములకు నీవు మాత్రమే అర్హుడు అని స్తుతించిన ఆయనను చూద్దాం. సిలువ మీద ఉన్న క్రీస్తు ఇప్పుడు ఎక్కడున్నాడు తెలుసా? తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నది ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ చూడండి మన దేవుని, ఆయన గొప్పతనం, ఆయన ప్రభావము, ఆయన మహిమ, ఆయన తేజస్సు మనము ఈ ఉదయకాలం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఎంతమంది క్రీస్తుని చూడటానికి ఇష్టపడుతున్నారు? క్రీస్తుని చూడాలని ఆశ కలిగి ఉన్నారు? యేసుక్రీస్తు పిలాతుతో ఒక మంచి మాట అంటాడండి. ఏమంటాడంటే, నువ్వు ఒకరోజు తండ్రి కుడి పార్శ్వమందు కుమారుడు సింహాసనం ఇంటి నువ్వు చూస్తావని అంటాడు. ఆ మాట విన్న పిలాతు గుండెల్లో భయము ప్రారంభించబడుతుంది. ఇప్పుడు యేసు క్రీస్తు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వు గ్రహించలేదనుకో, ఒకరోజు ఆయన తిరిగి రాబోతున్నప్పుడు నువ్వు చూసావంటే నీ హృదయము తట్టుకోలేదు. కనికరముతో హస్తాలు చాపినప్పుడే, గాయపడిన హస్తాలు, బాధపరచబడిన హస్తాలు, ఆ హస్తాలు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాయి. ఇప్పుడే ఆయన దగ్గరికి రా, ఈ క్షణమే ఆయన దగ్గరికి రా. ఈ ఫిబ్రవరి మాసంలో దేవుడు మొదటి రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. జనవరి మాసం అంత దూరంగా ఉన్నావేమో, జనవరి మాసం అంత వృధా చేసుకున్నావేమో, కానీ ఈ రోజు మొదలుకొని నీ జీవితాన్ని వృధా చేసుకోవద్దు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి, నీ జీవమును బట్టి నీకు వందనాలు. ఎంతో గొప్ప మాటలు మాట్లాడావు ప్రభా. నీలో ఉన్న ప్రత్యేకత ప్రేమించటం, క్షమించటం, త్యాగము చేయటం, ఓర్చుకోవటం, సహించటం, అది నీవు తప్ప ఎవరూ చేయలేరు ప్రభా. అది నీకు మాత్రమే సాధ్యపరచబడింది. ఇంకా నువ్వు మా కొరకు ఓర్చుకుంటున్నావు, ఇంకా మమ్మల్ని భరిస్తున్నావు, ఇంకా మమ్మల్ని సహిస్తున్నావు ప్రభా. ఇప్పుడన్నా నీ వైపు తిరగటానికి, ఇప్పుడన్నా నీ దగ్గరికి రావటానికి మాకు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న వారి జీవితాల్లో గొప్ప మార్పు రావాలి. ఈ జనవరి మాసం పూర్తయింది, ఫిబ్రవరి మాసం మేము ప్రవేశించాము. దేవుడు మాతో మాట్లాడుతున్నాడనే ఒక ఆలోచన తెచ్చుకొని వారు నీ వైపు తిరగటానికి సహాయం చేయండి. నీ అరచేతులలోనే నన్ను చెక్కి ఉన్నాను అంటున్నావు. అది గ్రహించిన వాడనై నీకు నేను లోబడుతూ విధేయత చూపిస్తూ జీవించే కృపను దయచేయండి. మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్న నా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి నూతన మాసంలో ప్రవేశించిన మనందరికీ ప్రభు ఈ మాసమంతా మనకు కావాల్సిన సమృద్ధిని, సమాధానమును, ఆరోగ్యమును, సమస్త విధమైన ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అలాగనే మరి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే మరి హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ పరిచర్యకు స్పాన్సర్ చేయాలనుకున్నా, ఆఫరింగ్ పంపించాలనుకున్నా మేము డిస్ప్లే మీద స్కానర్ని అప్లోడ్ చేస్తున్నాము. స్కాన్ చేసి మీరు ఆఫరింగ్స్ని, డొనేషన్స్ని పంపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు నేను మనవి చేస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. Thank you everyone.